అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్తే నిన్నటికున్న పరిస్థితి ఏంటంటే కొంచెం వీళ్ళు అడ్డుకోవాలని చూశారు కూటమి వాళ్ళు. అక్కడ కొంత రచ్చ జరిగే అవకాశమే ఉంది అని చెప్పి అందరూ హెచ్చరించారు. పోలీసులు అలర్ట్ అయ్యారు, నోటీసులు ఇచ్చారు, ఇరుపక్షాలకు నోటీసులు ఇచ్చారు. సో ఎందుకు ఏమైందో ఏమో ఇవన్నీ ఎందుకు అనుకున్నారేమో, జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యంగా తన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు, తిరుమల దర్శనాన్ని రద్దు చేసుకున్నారు. యాక్చువల్లీ ఆయన చెప్పిన కారణం ఏంటంటే నో పోలీసులు అరెస్ట్ చేస్తామన్నారు, నోటీసులు ఇస్తామన్నారు, దర్శనానికి కూడా వెళ్ళనివ్వట్లేదు ప్రశాంతంగా, అందుకని నేను రద్దు చేసుకున్నాను అని చెప్పారు. యాక్చువల్లీ ఆయన తిరుమల దర్శనం రద్దు చేసుకోవడానికి అసలైన కారణం ఏంటంటే ఒకే ఒక్క రీజన్, మెయిన్ రీజన్. ఇప్పుడు ఆల్రెడీ ఆయన లడ్డూ విషయంలో, తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో వైసీపీ పీకల్లోతుగా కూరుకుపోయింది, ఇబ్బందుల్లో ఉంది. భక్తుల ఆత్మగౌరవం, ఆత్మాభిమానం విషయంలో, మనోభావాల విషయంలో వైసీపీ తప్పుకు దొరికింది. సో తిరుమల లడ్డు విషయంలో ఈ టైంలో ఆయన తిరుమల వెళ్తే డిక్లరేషన్ మీద సంతకం చెయ్యరు కాక చెయ్యరు. ఆల్రెడీ ఆయన తిరుమల డిక్లరేషన్ మీద సంతకం చెయ్యరు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు పొద్దున చెప్పారు. అలాగే నిన్న కూడా వైసీపీ నాయకులు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదో తేదీన తిరుమల వెళ్తారు, డిక్లరేషన్ మీద సంతకం చెయ్యరు అని. సో ఇప్పుడు ఆయన తిరుమల వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేసినా ఆయనకి ఇబ్బందే, చెయ్యకపోయినా ఆయనకి ఇబ్బందే. చెయ్యకుండా వెళ్తే ఆల్రెడీ ఇప్పుడున్న అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుద్ది. ఇప్పుడు ఆల్రెడీ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి డిక్లరేషన్ మీద అన్య మతస్థులు ఎవరైనా సంతకం చేయాల్సిందే కాబట్టి ఆయన వెళ్తే సంతకం చేయాల్సిందే, అక్కడున్న ఆచార సాంప్రదాయాలను పాటించాల్సిందే, దశాబ్దాల తరబడి పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి వస్తున్న రూల్ని పాటించాల్సిందే. సో సంతకం చేస్తే, సో ఒకవేళ ఆయన సంతకం చేయకపోతే ఖచ్చితంగా ఇబ్బంది అవుద్ది, హిందువుల మనోభావాలు మళ్ళీ దెబ్బతింటాయి. ఆల్రెడీ లడ్డూ ఇష్యూ కాస్త ఇంకాస్త బలం చేకూరుద్ది సంతకం చేయకుండా వెళ్తే, అప్పుడు వైసీపీకి ఇరు మరింత ఇరుకుని పడుతుంది. ఒకవేళ సంతకం చేసేస్తే ఎందుకులే ఈ గొడవ, సంతకం చేస్తే వెళ్దాంలే, హిందువులను కాస్త మనం ప్రసన్నం చేసుకుందాంలే అనుకుంటే, మొదటి నుంచి ఆయన్నే నమ్ముకున్న వర్గాలు, మొదటి నుంచి ఆయన నమ్ముకున్న మైనారిటీ క్రిస్టియన్ వర్గాలు బాగా వ్యతిరేకమవుతాయి. సాధారణంగా నేను ఒక మాట నేను బాగా విన్నాను, అంటే మాది అది అంటే నేను చూసింది ప్లస్ నేను విన్నదే, మీరు అవునో కాదో చెప్పండి. సాధారణంగా పుట్టుక నుంచి కొన్ని దశాబ్దాల తరబడి క్రిస్టియన్స్గా ఉంటే అన్ని మతాలను సమానంగానే గౌరవిస్తారు, గౌరవిస్తారంట. నేను కూడా కల్లారా చూసా, అన్ని మతాలను సమానంగానే గౌరవిస్తారు. అవసరమైతే హిందూ దేవాలయాల్లోకి వస్తారు, మసీదుల్లోకి కూడా వస్తారు. కానీ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ మాత్రం, అంటే పుట్టుకతో హిందూగా పుట్టి మధ్యలో మతం మారిన మాత్రం వారు మాత్రం ఎక్కువ పట్టింపుగా ఉంటారు. క్రిస్టియానిటీ విషయంలో మొండిగా ఉంటారు, ఎక్కువ పట్టింపులతో ఉంటారు, ఇతర మతాల ఆచార సాంప్రదాయాలు అస్సలు లెక్క చేయరు. ఇది నేను కల్లారా కొన్ని ఉదాహరణలు కూడా నాకున్నాయి నా ఫ్రెండ్ సర్కిల్లో. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రా వైఎస్ ఫ్యామిలీ పుట్టుక నుంచి వాళ్ళేం క్రిస్టియన్ కాదు, కన్వర్టెడే. సో కన్వర్టెడ్ కాబట్టి వాళ్ళు క్రిస్టియానిటీ పట్ల అత్యంత నమ్మకంగా ఉంటారు. చాలామంది కన్వర్టెడ్ ఉంటారు. సో వాళ్ళు ఇప్ అందులోకి ఇప్పుడు ఈయన రాజకీయంగా ఉన్నారు, ప్లస్ ఈయనకు ఈయన ఫ్యామిలీలో మొత్తం ఆల్మోస్ట్ అందరూ కూడా బైబిల్ చేతితో పట్టుకొని తిరుగుతుంటారు, విజయమ్మ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది. సో ఆ టైంలో ఈయన డిక్లరేషన్ మీద సంతకం చేస్తే ఖచ్చితంగా ఇబ్బంది అవుద్దిగా, తనను నమ్ముకున్న వర్గాలు దెబ్బతింటాయిగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయిగా. సో అది అసలు ఇష్టం లేదు. సో ఇక్కడ కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు డిక్లరేషన్ మీద సంతకం చేసినా నష్టమే, చేయకపోయినా నష్టమే. అందుకే ఎందుకులే ఈ టైంలో మనం ఎందుకు అనవసరంగా రాజకీయంగా ఇరుక్కోవడం, మళ్ళీ ఫ్యూచర్లో ఈ అంశం ఎన్ని సంవత్సరాలైనా చాలామందిలో గుర్తుంటుంది. సో అందుకే వదిలేస్తే పోలా, వదిలేద్దాం, వెళ్ళడం క్యాన్సిల్ చేసుకుందాం అని క్యాన్సిల్ చేసుకున్నారు. మెయిన్ రీజన్ అది. దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఎలా చెప్పాలి జనంకి అనే క్రమంలో ఈ తిరుమల వెళ్తే అరెస్ట్ చేస్తామన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్తే కనుక పోలీసులు అరెస్ట్ చేస్తే ఆయనకే సింపతి వస్తుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్తున్నప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ కనుక వెళ్ళి అడ్డుకుంటే ఆయనకే సింపతి వస్తుంది. అటువంటి సింపతిని రాజకీయంగా వాడుకోవడంలో, జనంలో ఒక ఎమోషనల్గా వాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట, వైసీపీ వాళ్ళు దిట్ట. సో నిజంగా అటువంటి సింపతి వాళ్ళకి రావాలనే కోరుకుంటారు. సో పోలీసులు అడ్డుకుంటారనో, వాళ్ళు వచ్చి ఆందోళన చేస్తారనో, పోలీసులు అరెస్ట్ చేస్తారనో, నోటీసులు ఇచ్చారనో మానేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా అవి వస్తే వాళ్ళకే మంచిదే, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కానీ డిక్లరేషన్ విషయంలో అనవసర వివాదానికి దొరికిపోతాము అనే మెయిన్ రీజన్, మెయిన్ ఇంటెన్షన్తో తిరుమల రద్దు చేసుకున్నారు. అది మెయిన్ రీజన్. ఈ బయటకు చెప్తున్నాయన్నీ ఉత్తుత్తు కబుర్లే. ఆల్రెడీ ఈరోజు ప్రెస్ మీట్లో ఇంకేది ఎన్డీడీబీ రిపోర్ట్స్ అని, పద్దెనిమిది సార్లు నెయ్యి వెనక్కి పంపించామని, జూలైలో వచ్చిన రిపోర్ట్లు ఈవో గారు అలా చెప్పారని ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఎన్ని చెప్పుకొచ్చినా సరే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్స్ కావచ్చు, లేదా ఈ తిరుమల లడ్డూ విషయంలో మాత్రం వైసీపీని నమ్మే పరిస్థితి లేదు, నమ్మడం లేదు జనం. సో అందుకే వాళ్ళు ఇరుకును పడ్డారు, ఆత్మరక్షణలో పడ్డారు. కాబట్టి రకరకాల కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. సరే చూద్దాం, ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో పూజలు చేయాలన్నారుగా, ఎన్ని ఆలయాల్లో ఎంత ఘనంగా ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు జరుగుతాయో చూద్దాం. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళట్లేదు, పోనీ వేరే పుణ్యక్షేత్రంలో ఎక్కడైనా పూజల్లో పాల్గొంటారో లేదో చూద్దాం. Thank you.